अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
We want We want పై దాడులు నశించాలి, నశించాలి. వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. సిబ్బందికి సెక్యూరిటీని కల్పించాలి. హాస్పిటల్లో సిబ్బందిని సిబ్బంది కల్పించాలి, కల్పించాలి. పోలీస్ సెక్యూరిటీ పెంచాలి, పెంచాలి. We want justice. We want, we want, we want.
వైద్య సిబ్బందిపై దాడులు, వైద్య సిబ్బందిపై దాడులు, పోలీస్ అవుట్ పోస్ట్ ని పోలీస్ అవుట్ పోస్ట్ ని.
నశించాలి, నశించాలి. నియమించాలి, నియమించాలి.
నమస్కారం. ఈరోజు షాద్నగర్ సిఎస్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ స్టేట్. ఈరోజు మనమందరము మొన్న ఆగస్టు ఎనిమిదవ తారీఖు ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ కోల్కతాలో పల్మనాలజీ పీజీ సెకండ్ ఇయర్ అమ్మాయిని అతి దారుణంగా రేప్ చేసి చంపేయడం జరిగింది. దీనికి నిరసనగా దేశవ్యాప్తంగా అందరము ఆ, నల్ల బ్యాడ్జీలతో ఈరోజు నిరసన తెలుపుతున్నాము. ఈ చర్యని అతి తీవ్రంగా ఖండిస్తున్నాం వైద్యులం అందరము, ప్లస్ మెడికల్ సిబ్బంది అంతా. గవర్నమెంట్ దీనికి ఇమీడియట్గా సొల్యూషన్ ఏదైనా తీసుకురావాలి. ప్లస్ ఇంకోటి, లేడీ డాక్టర్స్కి కానీ లేకపోతే వివిధ ఇతర నర్సింగ్ సిబ్బంది కానీ వేరే సిబ్బందికి కంపల్సరీ ప్రొటెక్షన్ ఉండేటట్టు ప్రతి హాస్పిటల్లో police out post compulsory government నియమించాలి, పోలీసులను ఉంచాలి నైట్ డ్యూటీలలో. ప్లస్ ఇంకోటి, ఆ, వాళ్ళకు సెక్యూరిటీ పర్సనల్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రతి హాస్పిటల్లో చాలా తక్కువ మంది ఉన్నారు సెక్యూరిటీ పర్సనల్. దానివల్ల కూడా ఇటువంటి చర్యలు ఆ, చాలా చోట్ల జరుగుతున్నాయి. కొన్ని బయటికి రావడం లేదు. కొన్ని ఆ, మొన్న అయితే అతి దారుణంగా చంపేయడం జరిగింది. అది ఆ, ఇలాంటివి పునః వేరే హాస్పిటల్లో ఇటువంటి చర్యలు కాకుండా గవర్నమెంట్ తగు చర్యలు తీసుకొని సెక్యూరిటీ పర్సనల్ కానీ మరియు ఆ, పోలీస్ అవుట్ పోస్ట్ని నియమించాలని ప్రతి హాస్పిటల్లో వైద్యులము ప్లస్ మిగతా వైద్య సిబ్బంది అందరం కోరుతున్నాం.
డాక్టర్ విష్ణువర్ధన్, ఆర్థోపెడిక్ సర్జన్. ఇక్కడ ఈ ఆగస్ట్ ఎనిమిది రోజు జరిగిన ఈ సంఘటన, ఒక పల్మనాలజీ పీజీని రేప్ చేసి చంపడం అనేది చాలా దారుణం. దాన్ని మేమందరం చాలా ఖండిస్తున్నాము. గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున తెలంగాణ మొత్తంలో ఇలాంటి ప్రొటెస్ట్లు చేస్తూ మన గవర్నమెంట్కి దీన్ని విషయాన్ని సీరియస్గా తీసుకోవాలనేది మనం చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ, ఇంకా ఇక్కడ షాద్నగర్లో కూడా లోకల్ సిఐ వాళ్ళకి కూడా చెప్పడం ఏంటంటే, ఇక్కడ చాలా పోలీస్ స్టేషన్ల పరిధిలో నుంచి కేసులు వస్తున్నాయి మనకి. కంపల్సరీగా ఇక్కడ కూడా ఒక అవుట్ పోస్ట్ ఉంటే మన డాక్టర్స్కి చాలా సేఫ్టీ ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. దీన్ని సీరియస్గా తీసుకోవాలనేది కూడా మా విజ్ఞప్తి.
ఓకే.
ఆగస్టు తొమ్మిదో తారీఖు మనకు కలకత్తా ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగినది చాలా బాధాకరమైన విషయము. ఇక అక్కడనే కాదు, ఎక్కడైనా హాస్పిటల్స్లో మనకు డాక్టర్ సిబ్బందిపై దాడులు అనేవి చాలా ఎక్కువే జరుగుతున్నాయి. సో ప్రతి హాస్పిటల్లో కానీ గవర్నమెంట్ ఏదైనా చర్య తీసుకొని ప్రొటెక్షన్, పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టి ఫీమేల్ డాక్టర్స్ కైనా మెయిల్ డాక్టర్స్ కైనా గొడవలు అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళ సేఫ్టీ ముఖ్యము. ముందు మేము డాక్టర్స్ భద్రంగా ఉంటే వచ్చే పేషెంట్లకు కూడా సేవలు అందించడానికి ఆ, మంచిగా ఉంటుంది. సో అవుట్ పోస్టును గవర్నమెంట్ ప్రతి హాస్పిటల్లో అందించేలాగా చూస్తే బాగుంటుంది. యాజ్ అ ఫీమేల్ డాక్టర్గా కూడా మేము కూడా ఇక్కడ నైట్స్లో డ్యూటీ చేయాలన్నా, ఏదైనా చిన్న గొడవలైనా కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళని హ్యాండిల్ చేయడం లాంటిది కాబట్టి. సో ఇమీడియట్గా ఏదైనా అవుట్ పోస్ట్ అవుట్ పోస్ట్ని, సెక్యూరిటీని పెంచితే బాగుంటుంది హాస్పిటల్స్లో.